హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అనేది ఆఖరి జన్మ.
మానవ జన్మ ఆఖరి జన్మ అంటే అలా కాదు నాన్న. ఎలాగంటే మనం మానవ జన్మ ఎత్తాం, రకరకాలుగా జన్మలు తీసుకున్నాం.
హ్మ్. హ్మ్.
పురుషునిగా తీసుకున్నాం, స్త్రీగా తీసుకున్నాం, రకరకాలుగా జన్మలు తీసుకున్నాం. ఒక తాగుబోతు తీసుకున్నాం, తిరుగుబోతు తీసుకున్నాం, ఎంజాయ్ చేసాం, అన్ని రకాల జన్మలు తీసుకున్నాం.
హ్మ్.
గురువు ఏమంటారంటే ఎవరు ఎలా ఉన్నా మీరు గమనించండి అంతే, మీరు వాళ్లకు జడ్జ్ చేసేకపోవద్దండి.
హ్మ్.
వాళ్ళది ఏదైతే ప్లస్ పాయింట్ ఉందో, వాళ్ళ ద్వారా ఏ నాలెడ్జ్ అవసరమో అది మాత్రమే తీసుకోండి.
ఒక్క విషయం మ్యామ్, ఇప్పుడు మీరు జన్మల గురించి మాట్లాడారు కాబట్టి నేను ఇక్కడ ఒక చిన్న విషయం అడుగుతాను మిమ్మల్ని.
ఓకే.
ఇప్పుడు మీరు ధ్యానం చేస్తున్నారు అండ్ మీకు కాస్తో కూస్తో దీని గురించి మంచి అవగాహన ఉంది.
అవును. అవును. అవును.
అంటే మీకు సంబంధించినంత వరకు మీరు యోగాలో చాలా కాలం బట్టి ఉన్నారు కాబట్టి మీకు దీని మీద మంచి గ్రిప్ ఉందనుకుంటున్నాను.
అవును.
మీకెన్ని జన్మలు ఉన్నాయి మ్యామ్ ఇప్పటి వరకు?
పదకొండు జన్మల వరకు చూసుకున్నాను.
పదకొండు జన్మలు
వరకు చూసుకున్నాను. చూసుకున్న తర్వాత గురువు కట్ చేయి, ఇంకా అవసరం లేదన్నాడు.
ఎలా చూసుకున్నారు మీరు పదకొండు జన్మలు?
ఈ బాహ్య నేత్రాలను మూసేస్తే అంతర్నేత్రం అనేది ఇక్కడ ఉంటుందన్నమాట, సుషుమ్నా నాడి.
హ్మ్.
ఆ నాడి ద్వారా మనకు ఓపెన్ అయ్యి మనం ఏదైనా చూడగల శక్తి మనకు వస్తుంది.
అన్
ఏకాగ్రత
ఓకే. కాన్సన్ట్రేషన్ మొత్తం
మొత్తం అట్లా
అది కేవలం ప్రాక్టీస్తో మాత్రమే సాధ్యమవుతుందా, లేకపోతే మాలాంటి వాళ్ళు కూడా చేయొచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అందరు చేయవచ్చు.
కానీ ఇప్పటికిప్పుడు చూసుకోగలిగేది కాదుగా అది.
ఇప్పుడిప్పుడు చూసుకోగలదు కాదంటే మీరు ఎన్నో జన్మల కుందట కూడా మీరు తపించి ఉంటారు.
ఏమని?
నేను ఆధ్యాత్మికంగా ప్రతి ఒక్కరికి కూడా చివరి జన్మ కావాలంటే ఆధ్యాత్మికత అనేది మనందరికి కూడా అలపరుచుకోవాలి.
చివరి జన్మే కావాలి అంటే
చివరి జన్మ అంటే ఏ చివరి జన్మ ఎందుకు? అజ్ఞానం అనే దానికి చివరి జన్మ జరుగుతుంది.
హ్మ్.
జ్ఞానం అనే దానికి ఇంకా ఎంతో పిహెచ్డీలు ఇప్పుడు కూడా ఎలా చదువుతున్నారు ఫిజికల్గా.
హ్మ్.
బాహ్యంలో ఎలా ఉంటుందో అంతరంగంలో కూడా అలాగే ఉంటుంది.
హ్మ్.
ఓకే.
హ్మ్.
అయితే అలాంటి స్థితిలో మనకు ఒక ఆలోచన వస్తుంది, అరే ఏంటి విసిగిపోతాం అనమాట. ఈ జన్మలు ఎత్తి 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 ఇంకా నేను ఒక దైవత్వ వైపు పయనించాలి అనే ఆలోచన వచ్చినప్పుడు అప్పుడు పట్టుకుంటాడు గురువు.
హ్మ్.
గురువు ముందు నుంచి ఉంటాడు మనకి.
గురువుని మీరెంచుకుంటారా, గురువు మిమ్మల్ని ఎంచుకుంటారా?
బు మనము ఎప్పుడైతే సిద్ధపడతామో ముందు నుంచి గురువు మన మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు వాళ్ళు. మనం ఎప్పుడైతే ఇష్టపడతామో అరే ఇంక ఇదంతా వద్దు, నేను గురువుతో కానీ ఏదో నాకు కావాలి తెలియని ఒక పసిపిల్లవాడు ఏడుస్తాడు.
హ్మ్.
ఏడిస్తే మనం ఏమనుకుంటాం, వీనికి అన్నం ఆకలి అవుతుందా, తిండి పెట్టాలా, లేకుంటే స్నాక్స్ ఇవ్వాలని ఎలా ఆలోచిస్తామో మన యొక్క గురువులు కూడా అలాగే ఎదురు చూస్తూ మనకు రకరకాలుగా అన్ని రకాల సేఫ్టీ చేస్తూ ముందుకు తీసుకువెళ్తుంటారు. మనకు తెలియదు. ఎప్పుడైతే ధ్యాన పరంపరలో మనం మునిగి తేలుతామో ఆ టైంలో గురువులు మనకి కావాల్సిన ఈ వర్క్కు ఈ ఈమెకి ఈ అర్హత ఉంది, ఈ ఆత్మకి ఈ అర్హత ఉంది అని చెప్పేసి వాళ్ళు నిర్ణయిస్తారు అనమాట.
ఈ ఆత్మకి ఈ అర్హత ఉందని చెప్పేసి గురువుకి మామూలుగా మనం వెళ్ళిన వెంటనే తెలుస్తుందా?
అబ్జర్వ్ చేస్తారు వాళ్ళు. అమ్మో చాలా అలాంటి గురువు కాబట్టే ఈరోజు నేను ఏమీ తెలియదు నాకు, ఎయిత్ క్లాస్ వరకే నేను చదివిండేది. కానీ ఈరోజు నాతో ఈ పుస్తకం రాయించి తిరిగి మరి ఇంకొక పుస్తకం కూడా రాయిస్తున్నారు. అంటే నమ్మకం ఎవరిపైన.
హ్మ్.
గురువు ఏమంటాడంటే నేను గురువు కాదు, మీ శ్వాసనే గురువు.
పదకొండు జన్మలు మీకు గుర్తున్నాయి అంటున్నారు. ఆహ్, మీ ముందు జన్మ ఏంటి మేడం?
నా ముందు జన్మ వచ్చేసి బీచ్పల్లి. బీచ్పల్లిలో ఒక పేద కుటుంబంలో ఉన్నా. నాకు ఒక చెల్లెలు, ఒక తమ్ముడు. అయితే ఆ జన్మలో ఉన్న తల్లి తండ్రి అంతా కూడా వన్ వీక్లో మొత్తం పదకొండు జన్మలు చూసుకోవడం జరిగింది. ఆ ముందు జన్మలో నేను అదే చెప్పాను కదా, తల్లి తండ్రి వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇప్పుడు భూమి మీదకి వచ్చారు.
పోయిన జన్మలో, గత జన్మలో ఎవరైతే మీ తల్లిదండ్రులు ఉన్నారో వారు మళ్ళీ భూమి మీదకి రావడం జరిగిందా?
నా త నా చెల్లెలు నా తమ్ముడు వచ్చారు. వాళ్ళందరూ నా చెల్లెలుగా ఉన్నామే ఇప్పుడు నాకు అక్కగా వచ్చింది. నా తమ్ముడుగా ఉన్నవాడు రామచంద్ర మిషన్లో ఉన్నాడు. అంటే అందరూ ఆధ్యాత్మికంగా. మా అక్క నామె మొన్ననే బాడీ వికెట్ చేసింది, ఒక యోగిగా వెళ్ళిపోయింది ఆమె, అవధూతగా అన్ని జడలు కట్టి ఆమె ధ్యానం చేసేది. కానీ అవధూతలు అంటే వాళ్ళకి ఎరుక ఉండదు.
హ్మ్.
ఆ స్థితిలో ఆమె వెళ్ళిపోయింది, కూర్చొనే ప్రాణాలు వదిలేసింది.
మరి మీ అమ్మగారు, నాన్నగారు?
మా అమ్మ ఒక ఆమె మా ఇంట్లోనే మా వదినగా పుట్టింది.
హ్మ్.
ఇంకొక అతను మా వదిన అనే ఆమెకు అన్నవరస అవుతాడు.
హ్మ్.
అది మనకు తెలుస్తుంది, బయటికి చెప్పకూడదు, ఎందుకంటే అక్కడ ఫీల్ వస్తుంది.
హ్మ్.
అతను వేరే ఇంట్లో పుట్టాడు, మనకు తెలుస్తుంది ఓహో ఇది ఇతను అంటే.
హ్మ్.
జన్మ దాటిన తర్వాత అన్నా చెల్లెలుగా పుట్టచ్చు, భార్యాభర్తలుగా పుట్టచ్చు, లవర్గా లవర్స్గా ఉండొచ్చు. ఇలా జరిగింది.
దానికంటే ముందు జన్మ?
దానికంటే ముందు జన్మ భీమవరం.
హ్మ్.
భీమవరంలో ఒక బలిజ కులంలో పుట్టా.
హ్మ్.
అక్కడ నేను ప్రభలాగా ఉండేదాన్ని. ఫైవ్ ఫోర్ here ఇది.
హ్మ్.
ఏ జన్మలో చూసినా కూడా నాకు ఎల్లో అండ్ ప్యారెట్ గ్రీన్ కళ్ళు, ఆ కళ్ళు చూస్తాను ఇది నా జన్మ అని తెలిసిపోతుంది.
కళ్ళు యెల్లోగా ప్యారెట్ గ్రీన్‌గా ఉండడం ఏంటి మేడం?
ఉంటాయి. పిల్లి కండ్లు ఎలా ఉంటాయి అలాగా మనకు జన్మల కర్మ కన్నులు ఉంటాయి.
ఆ! హ్మ్.
అలా చూడటంతో తెలిసిపోయేది, అరే నాది జన్మ అంటే. ఇవన్నీ చాలా ఉంది డెప్త్గా తీసుకపోతే మా నాన్న అనబడే ఆత్మ హైయెస్ట్ జ్ఞానం నాలెడ్జ్ ఉంది. ఇప్పుడు నేను జన్మ తీసుకోను, మా అమ్మ నా పూర్ణాత్మను నాకు సప్ పూర్ణాత్మ తెలిసేంత వరకు మా అమ్మ నాకు సపోర్ట్గా ఉంది.
హ్మ్.
మొన్ననే నాన్న అమ్మ ఇద్దరు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నాన్న నాది అయిపోయింది, ఇంకా నీ నీకు పూర్తిగా నీ స్థితికి వచ్చి వదిలేశానని చెప్పేసి ఆయన వెళ్ళారు.
హ్మ్.
అమ్మ మొన్న మొన్న నా పని అయిపోయింది, నీకు అన్ని రకాలుగా నా జ్ఞానం అందించాను, నువ్వు పూర్ణాత్మ అంటే నీకు పూర్తిగా అర్థమైపోయింది అని చెప్పి ఆమె కూడా వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఫిజికల్గా లేరు, ఆత్మలుగానే వాళ్ళు నాకు కనిపించింది.
వెళ్ళిపోవడం అంటే నిజంగానా? ఆ!
నేను ధ్యానానికి రాకముందు తొంభై నాలుగులో నాన్న చనిపోయారు, తొంభై మూడులో సారీ తొంభై మూడులో నా అమ్మ చనిపో నాన్న చనిపోయాడు, తొంభై నాలుగులో నాన్న చనిపోయాడు.
హ్మ్. హ్మ్. ఇది ఈ జన్మలో జరిగిన విషయం.
ఈ జన్మలో జరిగింది.
కానీ వాళ్ళు కాలం చేసినప్పటికి గూడా వాళ్ళ ఆత్మలు మీతో పాటే మొన్నటి వరకు ఉన్నాయి.
ఆ ఎందుకు ఈ మన మనం ఉత్తమ జన్మ అని ఎంచుకున్నప్పుడు మాస్టర్స్ అంటే మన తల్లిదండ్రులు కూడా భగవంతుడితో సమానమే కదా.
హ్మ్.
మామూలుగా పూజలు చేస్తాం, తద్దినాలు అనేటివి పెట్టకూడదు,
కానీ చాలా మంది పెడతారుగా.
పెడతారు, అన్నీ అన్నీ తగ్గుతాయి, అన్నీ మా తెలుసుకుంటారు అందరు. తెలుసుకొని, ఎందుకంటే ఇప్పుడు మన మనవరాలుగా పుడుతుంది, ఇప్పుడు ఏమంటాం మన పిల్లలు పుడతానే అచ్చ మా నాన్నలా ఉన్నాడు, మా అమ్మలా ఉంది అని అంటామా లేదా?
హ్మ్.
పోలికలు ఇలా పెంచుతా.
హ్మ్.
మరి ఎవరికి తద్దినం పెడతారు? ఇవన్నీ ఓన్ మనకే తెలిసిపోతుంది.
పోలికలు పోలికలున్నాయి కానీ వాళ్ళే అని ఎలా చెప్తాము?
ఆ వాళ్ళే అని చెప్పుకోకున్నా మరి ఎందుకు మీరు వాళ్ళు పుట్టినారంటారు, మరి ఎవరికి తద్దినం పెడుతున్నారు?
ఇప్పుడు మా అమ్మమ్ముంది. నాకు పాపుంది. కా మా అమ్మమ్మ బ్రతికే ఉంది. కాకపోతే ఏంటంటే నా పాపని అంటూ ఉంటాను, మా అమ్మమ్మలా ఉంటావు అని చెప్పి.
నీ ఇష్టం అది, నీ ఇష్టంతో అమ్మమ్మను నీవు అక్కడ లైక్ చేస్తున్నావు, ఓకే.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చి మీరు పెట్టే పిండాన్ని తినడానికి రారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి ఎన్నో పనులుంటాయి,
హ్మ్.
పైలోకల్లో ఎంతో పని ఉంటుంది, దానికోసం రావాలా అంటారు గురువు. దానికోసం వాళ్ళు ఎంత వర్క్లో ఉంటారు. ఇక్కడ మనము చాలామంది నాకు తెలిసి చాలామంది ఈ బతుకన్నా హ్యాపీగా పైకి పోతే బాగుంటామంటారు. పైన ఇంతకన్నా హార్డ్ వర్క్ ఉంటుంది మనకి, కానీ అలసట ఉండదు అక్కడ.
హ్మ్.
ఇక్కడ బాడీ ఫిజికల్ ఈ భూలోకం అనేది మనకు అన్ని రకాల టైమింగు, ఇది పలానా రోజు, ఇది మంచి చెడు అనేటివి చెప్తుంది, తెలిసిపోతుంది మనకి.
హ్మ్.
అక్కడ టైమింగ్ ఉండదు. ఇక్కడ గంట అయితే అక్కడ నిమిషం కావచ్చు, ఇక్కడ గంట అయితే అక్కడ వన్ ఇయర్ కావచ్చు.